చేతిని తీసేయడం అంటే మనము ఆ పార్ట్ని తీసేయడం, ఆమ్, మన బాడీని సెపరేట్ చేయడం, ఆ సర్జరీని యాంప్యుటేషన్ అంటారు. అయితే ఆ సర్జరీ మనకి బోన్ క్యాన్సర్లో మెయిన్ సర్జరీగా ఉండేది ఒక ట్వంటీ ఇయర్స్ ముందు. కానీ ఈ పాస్ట్ ఈ ఇరవై సంవత్సరాలలో ఇప్పుడు మనకి చాలా అడ్వాన్సెస్ వచ్చేసి మనకి యాంప్యుటేషన్ కాకుండా మనము చేతు కాలు కాపాడే సర్జరీస్ రొటీన్లీ చేస్తున్నాం. Around ninety to ninety five percent పేషెంట్స్లో మనం ఇప్పుడు యాంప్యుటేషన్ అంటే చేతు కాలు తీసేయడం సర్జరీ కాకుండా లింబ్ సేవ్ చేసే సర్జరీ, చేతు కాలు సేవ్ చేసే సర్జరీ చేస్తున్నాము. దీన్ని లింబ్ సాల్వేజ్ సర్జరీ అంటాము. ఈ లింబ్ సాల్వేజ్ సర్జరీతో మనకి చేతు కానీ కాలు కానీ కాపాడడమే కాకుండా మంచి ఫంక్షన్తో, అంటే పేషెంట్స్ మంచిగా నడిచేటట్టు లేకపోతే చేతు మంచిగా యూజ్ చేసేటట్టు కూడా మనం ఇప్పుడు రీకన్స్ట్రక్షన్ చేసి వాళ్ళు ఆల్మోస్ట్ ఆల్ నార్మల్ లైఫ్ మనకి లీడ్ చేసి normal activities, normal professions, professional activities, recreational అంటే మనకి ఎంటర్టైన్మెంట్ యాక్టివిటీస్ అవన్నీ రెగ్యులర్గా వేరే వాళ్ళు ఎలా ఉన్నారో అలా మనకు ఉండేటట్టు మనకి లింబ్ సాల్వేజ్ సర్జరీ ద్వారా మనము ఈ అడ్వాన్స్ ట్రీట్మెంట్ వలన మనం we are able to do justice to the patients. Limb salvage సర్జరీలో normally మనం ట్యూమర్ గడ్డని తీసేస్తాము. తీసేసినాక అప్పుడు మనకి ఆ గ్యాప్ వచ్చిన ప్లేస్లో మనం మెటల్ ప్రాసెసెస్ కానీ, కొన్ని కొన్నిసార్లు పేషెంట్ ఓన్ బోన్ మనం స్టెరిలైజ్ చేసి మళ్ళీ పెట్టడం కానీ అలాంటి సర్జరీ చేస్తాము.